హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka Academy. Group 2 ఫలితాలు వచ్చి చాలా రోజులు అవుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మనం లేం. గ్రూప్ థర్డ్ రిజల్ట్లో కూడా మనం లేం. బాగానే కష్టపడినాం. 2-3 సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం చేసిన ఫలితాలలో కొంతమంది అంచనాలు తప్పాయి. మరి ఎందుకు ఉద్యోగం రాలేదు అన్నటువంటి మీమాంస గత 5-6 నెలలుగా మీరు చేసుకొని ఉండి ఉంటారు. మళ్ళీ ప్రిపరేషన్ మొదలు పెట్టాలా వద్దా? అసలు గ్రూప్ 2, 3 నోటిఫికేషన్ వస్తుందా రాదా? ఒకవైపు డైలమాలు, దాంతోపాటుగా జీపీఓ సంబంధించిన ఒక చర్చ బలంగా నడుస్తూ ఉంది. పాత వాళ్లకు రిజల్టు మేబీ రేపు రావచ్చు. ఎంతమంది సెలెక్ట్ అవుతారు, ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, జీపీఓలో ఉన్నటువంటి సిలబస్ ఏంటి, ఇలాంటి అంశాలపైన డిస్కస్ చేసే ఒక ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, రేపు ఆగస్టు 1 నాడు Ashoka Academy ఆఫ్లైన్లో ఆన్లైన్లో group 2, 3 SI constable GPO special batch రేపు అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. రేపు ఆగస్టు 1వ తారీఖు మనకి రేపు 10 గంటలకి డెమో అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. రేపు 10 గంటలకి డెమో నిర్వహించడం జరుగుతూ ఉంది. గ్రూప్ 2, 3కి సంబంధించినటువంటి long term offline batch, group 2, 3 సంబంధించినటువంటి లాంగ్ టర్ము గ్రూప్ 2, 3 సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ ఆఫ్లైన్లోను అవే క్లాసులు ఆన్లైన్ లైవ్లో కూడా అందించడం జరుగుతూ ఉంది. ఆఫ్లైన్లో హైదరాబాద్కి వచ్చే వాళ్ళకి, రాని వాళ్ళకి, జిల్లాలలో ఉన్న వాళ్ళకి, పెళ్ళైన ఉమెన్స్కి మీరు ఆన్లైన్లోనే ఉండి రోజు పొద్దుగాల 9 గంటల నుంచి 5-5:30 గంటల వరకు క్లాసులో జరిగే క్లాసుని యాజ్ టీజ్గా ఇంటికాడ కూర్చొని వినడానికి ఆన్లైన్ లైవ్ క్లాసు నిర్వహిస్తూ ఉన్నాం. దాంతోపాటు రికార్డెడ్ వీడియోస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అలాగే జీపీఓ సంబంధించినటువంటి తెలుగు, ఇంగ్లీష్ మీడియం బ్యాచెస్ రేపు ఆగస్టు 1 నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే గ్రూప్ 2, 3 సంబంధించిన లాంగ్ టర్ము మనకి ఏమియంట్ ఫ్యాకల్టీల చేత, రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీల చేత ఎట్లాగా Telangana movement, Telangana Indian history బలంగా నేను నిలబడి ఉన్నాను. అలాగే ఎకానమీకి సంబంధించి 4 ఫ్యాకల్టీసు, పాలిటిక్స్ సంబంధించి 2 ఫ్యాకల్టీసు, అలాగే సోషియాలజీ సంబంధించి 2 ఫ్యాకల్టీసు, అలాగే జిఎస్ కూడా అంతకు మించినటువంటి స్థాయిలో క్లాస్ అందించడం జరుగుతుంది. దాంతోపాటు arithmetic reasoning, arithmetic Srinivasarao sir, reasoning Isaac sir తోటి SI constable and GPO సంబంధించిన మ్యాథ్స్ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఎస్ఐ కానిస్టేబుల్ అండ్ దాంతోపాటుగా జీపీఓ న్యూ బ్యాచ్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా మార్నింగు 9 గంటల నుంచి సాయంత్రము 5:30 గంటల వరకు మనకు క్లాసెస్ అనేవి రెగ్యులర్గా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా మీరు 9 గంటల కంటే ముందే 7 గంటలకు వచ్చి చదువుకునే మాదిరిగా మనకు క్లాస్ రూమ్ కూడా మీకు అందుబాటులో, రీడింగ్ రూమ్ కూడా మీకు అందుబాటులో ఉంది. దాంతోపాటుగా సాయంత్రం 5:30 తర్వాత మీరు టైం వేస్ట్ చేస్తారు అనుకునే వాళ్ళు నైటు 11 గంటల వరకు కూడా చదువుకునే విధంగా మనకు రీడింగ్ రూమ్ క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అప్పుడప్పుడు నేను వచ్చేసి మీకు గైడెన్సు, ఎక్కడెక్కడ కోల్పోతున్నారు లాంటి అంశాలపైన నేను గైడెన్స్ కూడా ఇచ్చేసి మిమ్మల్ని కూర్చోబెట్టి చదివించడం జరుగుతూ ఉంది. కాబట్టి గ్రూప్ 2, 3 నోటిఫికేషన్ ఎప్పుడన్నా రానియండి, నేను చదువుతా ఉద్యోగం కొడతా అనే నమ్మకం ఉన్న వాళ్ళు ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్ను ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. డిసెంబర్ దాకా ఎట్టి పరిస్థితుల్లో గ్రూప్ 2, 3 అనేది రాదు అనేది తెలిసిన అంశమే. రావడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ జీపీఓ అండ్ గట్టిగా కొట్లాడితే ఎస్ఐ కానిస్టేబుల్ డిఎస్సి పైన అవకాశాలు ఉన్నాయి. అది కూడా బలంగా కొట్లాడితేనే, కొట్లాడకపోతే స్థానిక సంస్థలు ఎన్నికలు అయిపోతాయి. డిసెంబర్ అయినా కూడా నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి బలంగా ప్రభుత్వం మెడలోంచి నోటిఫికేషన్లు సాధించుకోవాలా, దాంతోపాటు ప్రిపరేషన్ కొనసాగించాలి. స్టడీ అండ్ స్ట్రగుల్ అనే నినాదంతో పనిచేస్తేనే మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నటువంటి అంశం. కాబట్టి ఆగస్టు 1 నాడు గ్రూప్ 2, 3 ఎస్ఐ కానిస్టేబుల్ GPO సంబంధించిన న్యూ బ్యాచ్ రేపు 10 గంటలకు డెమో, గ్రాండ్ డెమో నిర్వహించడం జరుగుతుంది. ఆ డెమోను ఉపయోగించుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక మనము సబ్జెక్ట్లోకి వెళ్ళే ఒక ప్రయత్నం చేస్తే గ్రూప్ 2 చాలామంది ర్యాంక్ వస్తుంది అనుకున్న వాళ్ళకి, టాప్ 10లో ఉంటామని చెప్పేసి ఫీలింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎగిరిపోయారు, దరిదాపుకు వచ్చారు. కాకపోతే వాళ్ళందరూ కూడా ఆ ఉద్యోగం కొడతా ఉన్న నమ్మకం ఉన్న వాళ్ళందరూ 350 నుంచి 370 దగ్గర ఆగిపోయారు. 20 మార్కుల డిఫరెన్సుతో కనీసంగా ఒక 5,000 మంది ఆగిపోయారు. వీళ్ళందరికీ కొన్ని కొన్ని అజాగ్రత్తలు ఉన్న కారణంగా, చిన్నపాటి నెగ్లిజెన్స్ ఉన్న కారణంగా ఉద్యోగాలు కోల్పోయారు. అంటే నా దృష్టిలో 400 మార్కులు వచ్చి ఉద్యోగం కొట్టిన వాళ్ళు గొప్పోళ్ళు కాదు, 350 మార్కులు వచ్చి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు మీకు చదువు రాదనేది కాదు. ఇద్దరు ఈక్వలే. ఇక్కడ పోయిందల్లా పేపర్కు 10 మార్కులు మాత్రమే పోయినాయి. పేపర్ 1లో కోల్పోయారు, పేపర్ 3లో కోల్పోయారు. కొంతమంది మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఉద్యమంలో కూడా కోల్పోయారు. అవకాశం ఉన్నది, వచ్చేదే కొంత జాగ్రత్త పడితే. కానీ మూడు పేపర్లలో అందరూ సెకండ్ పేపర్లలో అందరూ దాదాపుగా ఈక్వల్గానే చేసి సెకండ్ పేపర్ అందరికీ 90+ మార్క్స్ వచ్చినాయి. ఫస్ట్ పేపర్లో 10-15 మార్కులు కోల్పోయారు. పేపర్ థర్డ్లో ఒక 10 మార్కులు కోల్పోయారు. పేపర్ ఫోర్త్లో ఒక 10 మార్కులు కోల్పోయారు. మీరు కోల్పోయిన మార్కులు ఎక్కడో చెప్తాను చూడండి. పేపర్ 2లో దాదాపుగా అందరికీ ఈక్వల్గానే వచ్చినాయి. పేపర్ 1లో ఒక 15 మార్కులు పోయినాయి. పేపర్ థర్డ్లో 10 మార్కులు పోయినాయి. పేపర్ ఫోర్త్లో 10 మార్కులు పోయినాయి. 10 10 20 35 మార్కులు పోయినాయి. కొంతమంది పేపర్ 10 పోతే 30 మార్కులు అయినాయి. అంటే మీరు మ్యాక్సిమం 30 నుంచి 40 మార్కుల మధ్య కోల్పోయిన వాళ్ళు కొంతమంది అయితే, ఈ మూడు పేపర్లలో పేపర్ 1లో 10 మార్క్స్, పేపర్ 3లో 5 మార్కులు, పేపర్ 4లో 5 మార్కులు, మొత్తం 20 మార్కులు కోల్పోయిన వాళ్ళు కొంతమంది. లేదు పేపర్ 1లో 5 మార్కులు, పేపర్ థర్డ్లో 5 5 15 మార్కులు కోల్పోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కోల్పోయిన వాళ్ళందరూ ఇదే బాధ. మీకు సబ్జెక్టు రాక కాదు, నాలెడ్జ్ లేక కాదు, కానీ పోయింది, ఉద్యోగం అయితే పోయింది. కష్టపడలేదంటే కష్టపడ్డారు, వాళ్ళతో పాటు ఉద్యోగం కొట్టిన వాళ్ళు ఎంత కష్టపడ్డారో అంతకు మించి కష్టపడ్డారు, కానీ జాబ్ రాలేదు. రాకపోవడానికి గల ప్రధాన కారణం మీరు కోల్పోయిన మార్కులు ఎక్కడ ఉన్నాయి సార్ అంటే గిన్నే ఉన్నాయి. చాలామంది అందరూ కూడా ఆప్షన్సే చదువుతారు, కానీ ఫస్ట్ పేపర్ని సీరియస్ చదివే వాళ్ళు చాలా తక్కువ మంది. ఫస్ట్ పేపర్లో సీరియస్గా చదవకుండా ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు ఎక్కువ మంది. ఎందుకంటే మనము ఇంగ్లీష్ లాస్ట్ 10 రోజులు ఉందనంగా కూడా రేపే చదువుదాం అన్నటువంటి కాన్సెప్ట్తో ఇంగ్లీష్ ఉంటాం. ఆర్థమెటిక్ రీజనింగ్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి అది నాకు రాదు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు నాకు రాదు అన్నటువంటి ఒక కాన్సెప్ట్తో దీన్ని పక్కన పెట్టేస్తారు. రాదని పక్కన పెట్టిన వాళ్ళు రీజనింగ్లో కోల్పోయారు. వాస్తవంగా రీజనింగ్లో 22, 23 మార్కులు వస్తే 18 మార్కులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మొన్న ఇచ్చిన స్టాండర్డ్ చాలా ఎక్కువగా ఉంది. కానీ ఈ రెండిట్లో దాదాపుగా 53 క్వశ్చన్లు వచ్చినాయండి. ఇంగ్లీష్ అండ్ రీజనింగ్ దాదాపు 50+ 53 వరకు వచ్చినాయి. దాంట్లో చాలామందికి 20 మార్కులు వచ్చినాయి. ఇక్కడ ఇంగ్లీష్లో 10, రీజనింగ్లో 10 మార్కులు వచ్చినాయి. అక్కడ మిమ్మల్ని బాగా దెబ్బతీసింది పేపర్ 1 అన్న అంశాన్ని ఇక్కడ మీరు అవగాహన చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇది ఉన్నటువంటి ప్రధానంగా పేపర్ 1లో కోల్పోయినటువంటి సందర్భం. ఇంకా కొన్ని మార్కులు కోల్పోయిన వాళ్ళు ఎక్కడ కోల్పోయారు సార్ అంటే కరెంట్ అఫైర్స్లో కొన్ని బిట్లు కోల్పోయారు. ప్రధానంగా ఈ రెండింటిలో కోల్పోయారు. ఇక సెకండ్ పేపర్లో రావాల్సిన స్థాయిలో మార్కులు రాలేదు. దాంట్లో దెబ్బతీసింది ఏంటంటే తెలంగాణ హిస్టరీ. తెలంగాణ హిస్టరీలో దాదాపుగా మనకు 50 మార్కుల వరకు పేపర్ ఉంటే 40 మార్కుల వరకు, 40 నుంచి సారీ 50 మార్కులు ఉన్న పేపర్, 50 మార్కుల వరకు పేపర్ ఉంటే దాంట్లో 35 మార్కుల వరకు చేసే విధంగా ఉన్నది. కానీ చాలామందికి 28 మార్కులు దాటల.
ఒక 10 క్వశ్చన్లు మాత్రం ఎక్కడ కూడా చూడనటువంటి బిట్లు వేశారు, ఎక్కడ కనపడని బిట్లు. అంటే కొంచెం దోలాడితే లోతుకెళ్తే దొరుకుతాయి, కానీ అంత ఈజీగా ఉన్నటువంటి బిట్లు అయితే రాలేదు. చాలామంది తెలంగాణ హిస్టరీలో మ్యాక్సిమం 25 నుంచి 30 మార్కుల మించి పొందల, 25 నుంచి 30 లోపే వచ్చాయి తెలంగాణ హిస్టరీలో. ఇక్కడనే 20 మార్కులు లాస్ అయ్యారు. అంటే అందరు ఎవరు 40 ఎవరికి దాటల, 35, 36 దగ్గర ఆగిపోయారు. కానీ ఎక్కువ మంది ఇక్కడ 10 మార్కులు పేపర్ లాస్ అయ్యారు తెలంగాణ హిస్టరీలో. కొన్ని డిఫరెంట్ ఆఫ్ వర్డ్స్తోని ఎక్కడ చూడని బిట్లు ఒక 10-15 బిట్లు వేసిన సందర్భంగా నాకు తెలియని క్వశ్చన్లు ఒక 5-6 వరకు ఉన్నాయి. తర్వాత నేను పుస్తకాల లోతుల్లోకి వెళ్తే దొరికిన సందర్భం కనపడింది. అంటే అంత సేపు పాఠం చెప్పడానికి ఇనే ఓపిక లేదు పిల్లలకు. సమస్య ఏమవుతుందంటే తెలంగాణ హిస్టరీ ఒక 80 గంటల వరకు చెప్తామంటే ఇనే కాడి పరిస్థితి లేదు. తొందర అయిపోవాలా, 2 రోజులు చదవాలా, 3 రోజులు చదవాలనేటువంటి నేపథ్యం ఉన్న కారణంగా ఇలాంటి తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. నేను మొన్న బ్యాచ్ దాదాపు తెలంగాణ హిస్టరీ 80-85 గంటల క్లాస్ చెప్పాను. ఒక Telangana history 80 to 85 hours Telangana history class తీసుకోవడం జరిగింది. మరి ఓపిక ఉంటుందంటే ఓపిక ఉండని కారణంగా, చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్న వినే ఓపిక లేకని కారణంగా ఇలాంటి తప్పిదాలు జరుగుతున్న అంశానికి అర్థం చేసుకోవచ్చు. ఇక ఎకానమీ బాగానే చదివారు, కానీ గమ్మతేమైందంటే గ్రూప్ 2లోనేమో ఓల్డ్ డాటా ఇచ్చారు, ఒక సంవత్సరం ముందు కలిగినటువంటి డాటా ఇచ్చిన కారణంగా ఇలాంటి ఒక తప్పిదం జరిగింది. మనం కొత్త డాటా చదివిన వాడు పాత డాటా ఇచ్చిండు. ఇక్కడ ఒక 10 మార్కులు అనవసరంగా కోల్పోయిన సందర్భం, అంటే మిస్గైడ్ అయినటువంటి సందర్భం మనకు కనబడుతున్నటువంటి సందర్భం గ్రూప్ థర్డ్ ఎకానమీలో, సారీ గ్రూప్ 2 ఎకానమీలో. ఇక గ్రూప్ థర్డ్ ఎకానమీ వస్తాలకే డాటా మంచినే ఇచ్చిండు, కానీ మనం పాత ఇచ్చేసరికి ఏది చదవాలో అర్థం కాని ఒక గందరగోళాల పడిన కారణంగా గ్రూప్ థర్డ్ ఎకానమీ కూడా ఇబ్బంది పెట్టే సందర్భం. అందరికీ 90, 100 దాటిన వాళ్ళు ఎవరు లేరు. 100, 100 టాప్ వచ్చిన వాళ్ళే 104 నుంచి 110 మధ్య ఉన్నారు. ఇక ఉద్యోగ రాని వాళ్ళంతా 90 బిలో, 90, 92 దగ్గర ఆగిపోయారు. ఎకానమీలో ఖచ్చితంగా ఒక 10 నుంచి 15 మార్కులు కోల్పోయారు. డాటా బేసుల్లో జరిగినటువంటి తప్పిదం. సబ్జెక్ట్ కూడా ఏం డోకా రాలా, సబ్జెక్ట్ అందరూ కష్టపడ్డారు. అందరికీ జాతీయాదాయం అర్థం కాకపోయినా 20 సార్లు చదివి జాతీయాదాన్ని అర్థం చేసుకున్నారు. కానీ అక్కడ జాగ్రఫీలో మన జరిగినటువంటి జనాభా అనే ఒక టాపిక్ని పెట్టి ఒకటే టాపిక్లకి వెళ్ళి 8 క్వశ్చన్లు ఒకటే పేజీలకి వెళ్ళి దించి పడేశారు. ఆ పేజీ మనం మిస్ అయిపోతే 8 బిట్లు పోయినాయి. ఈ విధంగా తప్పిదాలు జరిగిన అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక తెలంగాణ మూమెంట్లో కూడా స్కోర్ అనేది ఈసారి 120 దాటల. పోయినసారి పేపర్ 146 టాప్ మార్క్స్ అయితే ఈసారి ఉద్యోగం వచ్చిన వాళ్ళకే 115 వచ్చినాయి. మహా అయితే 120 వరకు చేసారు, కానీ అంతకు మించి చేసిన వాళ్ళు లేరు. ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు 100 కాడ అయిపోయినారు. ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు 95 నుంచి 100, 102, 103, 105 వరకు దాటలేకపోయారు. ఉద్యోగం వచ్చిన 115 చేశారు. మరి 10 మార్కులు ఎక్కడ పోయినాయి సార్ అంటే వాడు తేదీలతో చంపిపడేసిండు.
వరుస క్రమంలో అమర్చమన్నాడు. వివిధ రకాల సంఘటనల నుంచి వరుస క్రమంలో అమర్చండి, వరుస క్రమంలో అమర్చండి, వరుస క్రమం. ఇదే క్వశ్చన్స్ మొత్తం 150 మార్కుల పేపర్లో 40 మార్కులు, 40 మార్క్స్ ఏమున్నాయి సార్ అంటే తేదీల మీదనే క్వశ్చన్లు వచ్చినాయి. నేను చెప్పిన ప్రకారం తేదీలు ఫాలో అయిన వాళ్ళు జాగ్రత్త పడ్డాడు, బయటపడ్డాడు. వస్తుంది వస్తుంది మొదటి నుంచి మొత్తుకుంటున్నా, కానీ తేదీలు నెగ్లెక్ట్ చేశారు. కాకపోతే ఈసారి మామూలు ఎప్పుడైనా 15 నుంచి 15 క్వశ్చన్లు 20 క్వశ్చన్ల వరకు తేదీలు వస్తే సార్ 40 వరకు మించి ఒక 20 క్వశ్చన్లు మొత్తం కూడా మన వివిధ రకాల సంఘటనలు ఇచ్చేసి దాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. దాంతోపాటుగా ఇది ఆంధ్ర ఉద్యమం మనకు సంబంధం లేదన్నట్టు జయాంధ్ర ఉద్యమంలో ఒక 3-4 క్వశ్చన్లు పడ్డాయి, నక్సలిజంలో ఒక 3-4 క్వశ్చన్లు పడ్డాయి, ఆంధ్ర కంపెనీల మీద 2-3 క్వశ్చన్లు పడ్డాయి. అట్లా కొంచెం చిన్నగా ఇట్లా పక్కన జరిపిండి అంతే. రెగ్యులర్గా వచ్చే బిట్స్ల కంటే కొన్ని ఏరియాస్ జయాంధ్ర ఉద్యమం, నక్సలిజం అండ్ ఆ జయాంధ్ర తర్వాత మనకు వచ్చినట్టు ఒక చాప్టర్ ఉంటుంది. అంటే సీమాంధ్ర కాలంలో తెలంగాణ జన నష్టాలు ఏమిటి, కంపెనీలు ఏంటి, సినిమాలు ఏంటి, ఏ రంగంలో ఎట్ట నష్టపోయినామనే కాన్సెప్ట్ కాడ కొన్ని బిట్లు మన పక్కన పడేసిండు. అట్లా ఒక 10 క్వశ్చన్లు, అంటే తేదీల కాడ 20 క్వశ్చన్లు, 10 మార్కులు ఏమో ఈ జయాంధ్ర ఉద్యమ నక్సలిజం కాడ 10 మార్కులు, ఇట్లా ఒక 30 మార్కులను బొక్కబెట్టిండు తెలంగాణ మూమెంట్లో. అంటే ఇవి సబ్జెక్టులో ఉన్నాయి, పుస్తకాలలో ఉన్నాయి, కానీ మన అజాగ్రత్త పడిన కారణంగా పోయిన బిట్లుగా మనం అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఈ తప్పిదాల కారణంగా అంటే మనం ఎస్టిమేషన్ చేయలేకపోయినాం, చదివినాము కానీ కొంత అజాగ్రత్త పడడం, కొంచెం ఏం కాదు నాకు అన్నీ వచ్చు అన్నటువంటి ఒక బలంగా కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువగా ఉండడం. ఈసారి ఎక్కువ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళంతా ఎవరు కోల్పోయారు సార్ అంటే కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్న వాళ్ళు కాదు, ఎక్కువ ఉన్న వాళ్ళు కోల్పోయారు. జన్న మిస్టేక్గా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. మరి ఈసారి దగ్గరకు వచ్చి 350 మార్కులు వచ్చి దగ్గరకు వచ్చి 360 వచ్చి 370 వచ్చి 365 వచ్చి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు ఏంటి పరిస్థితి సార్ అంటే మీరు ఎక్కడ వీక్ ఉన్నారో అక్కడ అందుకునే ఒక ప్రయత్నం చేయండి. నేను తెలంగాణ మూమెంట్ స్పెషల్ బ్యాచ్ రోజు 11 గంటల నుంచి 1 PM మధ్య Telangana Indian history and Telangana movement రెగ్యులర్గా రోజు 2 గంటలు స్పెషల్ క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. సబ్జెక్టు పైన ఓన్లీ తెలంగాణ మూమెంట్ హిస్టరీ వరకు కావాల్సిన వాళ్ళకు కూడా సపరేట్ క్లాసెస్ అవి ఉపయోగించుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ చూడండి, తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ స్పెషల్ బ్యాచ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర టీఎస్ మూమెంట్ 150 మార్కులు, తెలంగాణ చరిత్ర టీఎస్ హిస్టరీ 40 మార్కులు, అలాగే ఇండియన్ హిస్టరీ ఒక 30 to 40 marks రావడానికి 3 కాన్సెప్ట్స్ పైన స్పెషల్ క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదే నోటిఫికేషన్లు వస్తే డైలీ 8 అవర్స్ టైం పెట్టుకొని Telangana movement regular classes, Telangana regular classes కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి మనకు నేషనల్ స్థాయి మంచి ఏమియంట్ ఫ్యాకల్టీల చేత మనం క్లాసులు నిర్వహిస్తున్నాం. ఆల్రెడీ ఉద్యోగ డిప్యూటీ తహసీల్దార్ ఉంటే Ubbu Ramesh sir, Vasu sir economy, Chowti sir economy, Sukesh, అలాగే ఇసాక్ సార్ ఆర్థమెటిక్ రీజనింగ్, అలా దాంతోపాటుగా మనకు Srinivasaraju arithmetic sir, Isaac sir, Naresh sir polity, Ghouse, అలాగే శ్రవణ్ సారు, శంకర్ రెడ్డి ఇద్దరు సార్లు కూడా మనకు సోషియాలజీలు ఇస్తారు. కిరణ్ సారు కొంత ఇండియన్ హిస్టరీలో కొంత పాటు పంచుకోవడం జరుగుతుంది. భిక్షపతి సారు కరెంట్ అఫైర్స్, అలాగే Jagadish sir geography, Kishender sir geography, KVR English, Nagaiah sir physical science, 4 ఉద్యోగాలు ఒకటే సంవత్సరంలో కొట్టినటువంటి సారు. అలాగే అవినాష్ సివిల్స్ ఫ్యాకల్టీ నుండి అవినాష్ దగ్గర ఎన్విరాన్మెంట్, ఎస్ఎన్టీ లాంటి కొన్ని కాన్సెప్ట్స్, వల్లీనాయక్ సారు మనకు బయోసైన్స్, ఇట్లా మనకు ఏమేంటి ఫ్యాకల్టీల చేత క్లాసు చెప్పడం జరుగుతుంది. నా క్లాస్ అంటే మీ అందరు తెలిసిందే. ఇక చాలామంది ఎదురు చూస్తున్నటువంటి మరొక కాన్సెప్ట్ ఏంటంటే జీపీఓలో సిలబస్ ఏముంటుంది సార్ అంటే, మనము కొత్తగా సిలబస్ని చెప్పేది ఏమి కాదు. మన గత లాస్ట్ విఆర్ఓ 2 విఆర్ఓ ఎగ్జాములో వచ్చిన సిలబస్ని బేస్ చేసుకొని కనుక మనం చెప్తే, అంతకుముందు ఏం 100 మార్కుల పేపర్ ఉన్నప్పుడు 60 మార్కులేమో జిఎస్ ఉన్నది, 40 మార్కులేమో ఆర్థమెటిక్ రీజనింగ్ ఇచ్చారు 100 మార్కుల పేపర్ ఉన్నప్పుడు. ఇక 150 మార్కుల పేపర్ ఉన్నప్పుడు కొంత సిలబస్ చేంజ్ చేశారు. ఏం చేసేసారంటే 75 మార్కులేమో జనరల్ స్టడీస్ పెట్టారు, 50 మార్కులేమో ఆర్థమెటిక్ రీజనింగ్ పెట్టారు, 25 మార్కులేమో ఇంగ్లీష్ పెట్టారు. 25 మార్కులు ఇంగ్లీష్ పెట్టారు. పోయినసారి విఆర్ఓ ఎగ్జాములలో అదనంగా వచ్చిన ఏంటంటే ఇంగ్లీష్ 25 మార్కులు వచ్చింది. అట్లాగే ఇప్పుడు ఈసారి ఎగ్జాములో ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేకంగా మనకు ధరణి స్థానంలో ఇప్పుడు భూభారతి అనే చట్టం వచ్చింది. ఇక్కడ ధరణి ఫెయిల్ అయింది అంటే విధానాలు, రెవెన్యూ విధానాలలో మార్పులు వచ్చింది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం నేపథ్యంలో. కాబట్టి తెలంగాణలో భూ సంస్కరణలు ఏంటి, తెలంగాణలో రెవెన్యూ యాక్ట్ ఏం చెప్తుంది, తెలంగాణలో ఈ యొక్క భూ బదిలీలు ఏ విధంగా కొనసాగినాయి, దాంతోపాటు యొక్క దాని యొక్క పదజాలం ఏంటి, రెవెన్యూలో వచ్చే సమస్యలు ఏంటివి, రెవెన్యూలో ఉన్నటువంటి ఆ రికార్డుల యొక్క నేమ్స్ ఎట్లెట్లా మారింది, నిజాం కాలం నుంచి ఇప్పటి వరకు రెవెన్యూ విధానాలలో వచ్చినటువంటి మార్పులు ఏమిటన్నటువంటి కాన్సెప్ట్ పైన రెవెన్యూ యాక్ట్ కొత్తగా పెట్టడానికి అవకాశం ఉంది. మరి పేపర్లు పంచాయత్ సెక్రటరీ లాగా 2 పేపర్లు పెడతారా, లేదా ఒకటే పేపర్లో 2 కలుపుతారా, లేదు 150 మార్కుల పేపర్ ఉంది కాబట్టి ఇంకొక 50 మార్కులు అదనంగా పెంచి 200 మార్కులకు ఒకటే పేపర్ పెడతారా, లేదా 150లోనే జిఎస్ తగ్గించి రెవెన్యూ యాక్ట్ పెడతారా అనేది పూర్తి సిలబస్ వస్తే మాత్రం తెలవడానికి అవకాశం. సిలబస్ అయితే ఇదే ఉంటుంది. మార్కులు పెంచడమా తగ్గించడమా, పేపర్లు 2 చేయడమా అనే కాన్సెప్ట్ తప్ప సిలబస్ అయితే ఇదే ఉంటుంది. మార్కులు ఎట్లా పెంచుతారు తగ్గుతారు అనే ఒక కాన్సెప్ట్ పైన మనకు ఆధారపడిన అంశంగా గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి మనకు జీపీఓ ఎందుకంటే రావడానికి అవకాశం ఉన్నట్టు సబ్జెక్టు మనం 8000 వరకు వాళ్ళే పాత విఆర్ఓలు వస్తారనుకున్నాం, కానీ తీరా చూస్తే ఇక్కడ మనకు 5188 మంది మాత్రమే ఎగ్జామ్లో అర్హత సాధించారు. దాంట్లో కూడా 1700 మంది రెండోసారి మొదటిసారి అన్క్వాలిఫైడ్ అయినటువంటి వాళ్ళకు మళ్ళీ ఎగ్జామ్ పెట్టినటువంటి సందర్భం. మరి అన్క్వాలిఫైడ్ అయిన వాళ్ళు మరి ఇక్కడ ఏ విధంగా సేవలు అందిస్తారనేది మరొక పాయింట్. అసలు వాస్తవంగా ఆల్రెడీ వాళ్ళు విఆర్ఓలోగా ఎగ్జామ్ రాసి ఉద్యోగంలోకి వచ్చినటువంటి వాళ్ళు 188 మంది ఆల్రెడీ విఆర్ఓ ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళు, కొంతమంది ప్రమోషన్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఆల్రెడీ విఆర్ఓగా పనిచేసినటువంటి అనుభవం ఉన్న వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ ఎందుకు పెట్టారంటే కూడా ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కాడ సమాధానం లేని పరిస్థితి. సరే, ఎగ్జామ్ పెట్టారు, మరి వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పమని 30 మార్కులు తెచ్చుకోమంటే, 35 మార్కులు తెచ్చుకోమంటే రానోళ్ళు 1700 మంది మళ్ళీ ఎగ్జామ్ రాసారు. మరి వాళ్ళని అంటే ఎగ్జామ్ పేపర్లు ముందలు పెట్టి రాపిచ్చారో ఏం చేసారో తెలియదు, రిజల్ట్ రేపు రావడానికి అవకాశం. అంటే ఇక్కడ రెండు కాన్సెప్ట్, అసలు ఇక ఎగ్జామే పెట్టొద్దు, ఎందుకంటే పాతోళ్ళనే డైరెక్ట్గా ఆల్రెడీ విఆర్ఓ పనిచేసే అనుభవం ఉంది కాబట్టి డైరెక్ట్ తీసుకోవాలి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఆల్రెడీ పెట్టాల్సిన అవసరం లేకుండా ఎగ్జామ్ పెట్టిరు. సరే, ఎగ్జామ్ పెట్టిరు, ఆల్రెడీ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు, అడిగింది కూడా మీకు సంబంధించిన క్వశ్చన్లే, రెవెన్యూకి సంబంధించిన క్వశ్చన్లే, భూముల సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించినట్టు ఎగ్జామ్ పెడితే 30-35 మార్కులు రాలేదు. అంటే మీరు అలా నిజంగా చదివి రాసిరా, మరి అలా మర్చిపోయిరా, అసలు ఏమైందంటే గందరగోళం. మొత్తంగా ఈ జీపీఓ అనే దానిపైన పాత లెక్కలు 5188 మంది ఉంటే 10,954 ఉద్యోగాల్లో ఉన్నటువంటి సందర్భం. కానీ వీళ్ళందరూ జాయిన్ అవుతారా గారని ఒక పాయింట్ అయితే, ఒకవేళ జాయిన్ అయినా కూడా మళ్ళీ మనకు ఇంకొక 5700 వరకు మళ్ళీ ఉద్యోగాలు పడడానికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు వేస్తారా వేయరా అంటే మళ్ళీ డౌట్ అయితే ఖచ్చితంగా మెడలోంచి వేయించుకోవాలి, ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్న సందర్భాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది జనరల్ స్టడీసు 75 మార్కులు గత పాతగా ఉన్నటువంటి సందర్భం, ఆర్థమెటిక్ రీజనింగ్ 50 మార్కులు ఉన్నది, ఇంగ్లీష్ 25 మార్కులు ఉన్నది. మరి ఇప్పుడు రెవెన్యూ యాక్ట్ ఎన్ని మార్కులు పెడతారు అనేది వేచి చూడాలా. పెంచితే ఇంకో 50 మార్కులు పెంచారు అనుకో 200 మార్కుల పేపర్ చేయొచ్చు, లేదా 100 మార్కులు ప్లస్ 100 మార్కులు రెండు పేపర్లు ఎగ్జామ్ పెట్టవచ్చు. లేదు ఇంకా సిలబస్ ఇంకా పెంచి, అంటే సిలబస్ ఇదే ఉంటుంది, మార్కుల కేటగిరీ పెంచి 150 ప్లస్ 150 రెండు పేపర్లు ఎగ్జామ్ పెడతారా, లేదు 150 మార్కులను ఇవన్నీ ఇంక్లూడింగ్ చేస్తారా అనేది తెలియదు. కానీ మొత్తంగా సిలబస్ అయితే ఇదే ఉంటుంది. మార్కులు పెంచడమా తగ్గించడం అనే దానికి కాన్సెప్ట్ ఉంటే మ్యాక్సిమం ఇదే ఉంటుంది. ఎందుకంటే ఒక 10 ఏళ్ళుగా ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాం, దాని ముందు ఒక జర్నలిస్ట్గా పనిచేసినాం, ఏ సబ్జెక్టుకి ఏ సిలబస్ ఉండడానికి అవకాశం ఉంది, ఎట్టెట్ట మారుతున్న నేపథ్యంలో ఇది ఒక కాన్సెప్ట్ ఆఫ్ ఐడియాలజీగా తెలుసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది జీపీఓకు ఉన్నటువంటి సిలబస్. అదేవిధంగా గ్రూప్ 2లో ఎక్కడ మీరు ఉద్యోగాలు కోల్పోయినారో ఈసారి అలాంటి తప్పిదాలు చేయకుండా నిలబడే ఒక ప్రయత్నం చేయండి. ఇవన్నీ ఏవి సంబంధం లేకుండా లాంగ్ టర్మ్ ఎగ్జామ్ ఎప్పుడన్నా రాని నీ ఎగ్జామ్ సిలబస్ సబ్జెక్టు పైన డెప్త్ సంపాదిస్తాను అనే ఒక లాంగ్ టర్మ్ బ్యాచ్ కనుక జాయిన్ కావాలనుకుంటే Ashoka Academy రేపు గ్రాండ్ డెమో నిర్వహిస్తుంది గ్రూప్ 2, 3కి సంబంధించి. గ్రూప్ 2, 3కి సంబంధించినటువంటి రాష్ట్రంలోనే దమ్మున్న ఫ్యాకల్టీ దాదాపుగా ఆన్లైన్లో తెలంగాణలో ఉద్యోగం కొట్టినటువంటి దాదాపుగా 90-95% మంది అశోక్ సార్ యొక్క క్లాసెస్ విన్నటువంటి విద్యార్థులే ఉంటారు. ఇది 2015 తర్వాత ఏ పరీక్షలో చూసినా కూడా దాదాపు ఉద్యోగం సాధించిన వాళ్ళల్లో 80 to 90%, మొన్న రాసిన గ్రూప్ 2లో దాదాపుగా 95% మంది అశోక్ సార్ క్లాసెస్ విన్న వాళ్ళే ఉంటారు. కాబట్టి తెలుసుకొని రేపు డెమో క్లాసెస్ విని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా చెప్పే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది రేపు డెమో మరియు ఉద్యోగాలు కోల్పోయిన సందర్భాల రెండింటి గురించి వివరించే ప్రయత్నం చేశాను. Thank you. మరికొంత సమాచారంతో, మరికొన్ని ప్రశ్నావళులతో, వస్తున్న మార్పులకు అనుగుణంగా మోటివేషన్ అందిస్తూ, సబ్జెక్టు నేర్పుతూ, నిరుద్యోగులకు అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ తరపున అండగా నిలబడి ముందుకెళ్తున్న మీ యొక్క అశోక్ సారు. ఇక్కడ సబ్జెక్టు సబ్జెక్టే, ఉద్యమం ఉద్యమే, దాన్ని దీన్ని కలగలిపి మీరు చూడొద్దు. మీకు అన్యాయం జరిగితే ఉద్యమం చేస్తా, పాఠం రాకపోతే పాఠం నేర్పుతా, సబ్జెక్టు చెప్పేటప్పుడు సబ్జెక్టు చెప్తా, నీకు ఇబ్బందుల్లో ఉంటే ఉద్యమం చేసే ఒక ప్రయత్నం చేస్తాను అంశాన్ని తెలుసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఉన్నటువంటి concept of ideology. Thank you. మరికొంత సమాచారంతో మరొక వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు సమాచారం కావాలనుకుంటే దీన్ని ఫార్వర్డ్ చేసి ఒక ప్రయత్నం చేయవచ్చు. Thank you.